హాయ్ ఎవ్రీబడి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. అందులో నేను smyttens నుంచి ఒక ఆర్డర్ బుక్ చేశానండి. ఇందులో ఐటమ్స్ ఎలా వచ్చాయో చూద్దాం. నేను కూడా కొత్త అనమాట. ట్రయల్ ప్యాక్స్ ఉంటాయి. ఇందులో 6 పాయింట్స్ నాకు ఉన్నాయి. 6 పాయింట్స్ ద్వారా నేను 8 ఐటమ్స్ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. మనకి 2 ఐటమ్స్ ఫ్రీగా వస్తాయి, 4 ఐటమ్స్ 6 పాయింట్లో వస్తాయి అన్నమాట. చూద్దాం. బాక్స్ అయితే చాలా బాగా ప్యాకింగ్తో ఇచ్చారనమాట. ఇలా నేను 4 బాక్సెస్ బుక్ చేసుకున్నాను. ఇది నాకు 260 రూపీస్. చూడండి, ఇది హెయిర్ బ్యాండ్ అనమాట. ఇది కూడా రబ్బర్ బ్యాండ్. ఇది మాస్క్, లిప్ మాస్క్. ఇది ఒక వ్యాలెట్. ఇది లిప్ స్క్రబ్బరు, ఇంకా నెయిల్ పాలిష్. ఇది కూడా ఇంకో నెయిల్ పాలిష్ అనమాట. ఇది మాస్క్ అనమాట, ఫేస్ మాస్క్. మీకు అన్నీ మళ్ళీ ఒక్కొక్కటిగా చూపిస్తాను, చూద్దాం ఎలా ఉందో ఐటమ్స్. మొత్తం 8 ఐటమ్స్ వచ్చాయండి. యాప్ అయితే బాగుంది. ఇది lip scrubber, lip mask, face mask, nails, gold రంగులండి ఇవి రెండు. మనం ఏవైనా ట్రయల్ పాయింట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి రబ్బర్ బ్యాండ్. ఇది జుట్టు ముందుకు రాకుండా అనమాట. హెయిర్ బ్యాండ్, వ్యాలెట్ చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే.